హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ ఎలా సాధించాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా రీసెంట్గా Telangana State Public Service Commission వాళ్ళు కండక్ట్ చేసిన druginspector results ఇవ్వడం జరిగింది. druginspector ఎగ్జామ్ని 12,000 మంది రాస్తే 18 మందికి అపాయింట్మెంట్లు ఇవ్వడం జరిగింది. So it is very highly competitive examination. అంటే ఒక్కొక్క పోస్ట్కి మినిమం 800 మంది కంప్లీట్ అయ్యారు. సో అలా సెలెక్ట్ అయిన కొందరితో నేను మాట్లాడి వాళ్ళు చెప్పిన విషయాల్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, అందరిలో నేను కామన్గా చూసిన విషయం ఏంటంటే, చాలామంది వాళ్ళ చదువు కనీసం 10 సంవత్సరాలు దాటింది, 2011 లేదా 13 కల్లా ఎంఫామ్ కంప్లీట్ చేసిన వాళ్ళే ఉన్నారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే ముందు వాళ్ళకి వచ్చే అనుమానం ఏంటి అంటే, నేను చదువు వదిలేసి 10 సంవత్సరాలు అయింది, మళ్ళీ చదవగలనా, చేయగలనా అనే అనుమానం ఉంటుంది. అది కేవలం మీ అనుమానం మాత్రమే. వాస్తవం ఏంటి అంటే, అలా 10 ఏళ్ళు దాటిన వాళ్ళే సెలెక్ట్ అయ్యి ఇప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్లు తెచ్చుకున్నారు. సో అలాంటి అనుమానం పెట్టుకోవద్దు. నా రెండోది, కొంతమంది చెప్పే విషయం ఏంటంటే, మాకు చాలా బాధ్యతలు ఉన్నాయి, ఉద్యోగాలు చేస్తున్నాం, చదవడం కష్టం అవుతుంది అని. సి, ఫర్ your information, ఆ సెలెక్ట్ అయిన వాళ్ళలో మౌనిక అనే అమ్మాయి కానీ, రేణుక అనే అమ్మాయి కానీ, వాళ్ళకి ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరిద్దరు పిల్లలు ఉన్న ఆ బాధ్యతలను నెరవేరుస్తూనే చదివి ఎగ్జామ్లో సక్సీడ్ అయ్యారు. సి, పిల్లలకి మించిన పెద్ద బాధ్యత ఏది ఉండదండి, ఎస్పెషల్లీ మదర్స్కి. అంటే ఎవరు చూసుకోవడానికి ఉన్నా లేకపోయినా ఒక తల్లిని ఎవరు సబ్స్టిట్యూట్ చేయలేరు, వాళ్ళ బాధ్యత వాళ్ళకు ఉంటుంది. అంత పెద్ద బాధ్యత నిర్వర్తిస్తూ కూడా ఎగ్జామ్లో సక్సీడ్ అయ్యారు అంటే మిగతా మనం చెప్పుకునే ఏ బాధ్యతలు వాటికి ఈక్వల్గా రావు. సో అలాంటి ఎక్స్క్యూజెస్ చెప్పొద్దు. అంటే నాకు పనులు ఉన్నాయి, నాకు బాధ్యతలు ఉన్నాయంటే అంతకు మించిన బాధ్యతలు ఏమి ఉండవు. ఇవన్నీ మనం ఇచ్చే లేమ్ ఎక్స్క్యూజెస్ అనమాట. నా థర్డ్ వన్, చాలామంది చెప్పే విషయం ఏంటంటే, నేను ఆల్రెడీ ఒక జాబ్ చేస్తున్నాను, ప్రైవేట్ జాబు, ఇప్పుడు గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవడం టైం సరిపోవట్లేదు, జాబ్ మానేసి ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వనని. నా సజెషన్ ఏమిటి అంటే, ఎగ్జామినేషన్ నోటిఫికేషన్స్ కొంచెం అన్ప్రెడిక్టబుల్గా ఉంటాయి. సో ఏం చేయాలంటే, కానీ మీ ప్రిపరేషన్ అనేది మాత్రం స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేస్తూ జాబ్ చేస్తూ ఉండండి. ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ పడి డేట్ వచ్చిన తర్వాత then you need to see examination time కల్లా మీరు అనుకున్న ప్రిపరేషన్ అవుతుందా లేదా. అవ్వకపోతే <clears throat> exam resign చేయండి. ఎప్పుడు డేట్ వచ్చాక అప్పుడు సీరియస్గా చదవండి. ఇది కొంచెం రిస్క్, కానీ లైఫ్లో రిస్క్ లేకుండా ముందుకు వెళ్ళలేము. ఇప్పుడు మీరు చూసినట్టయితే, ఆ ఎగ్జామినేషన్లో చూసినట్టయితే, <coughs> సారీ, ప్రవీణ్ అనే అతను కానీ, నరేష్ అనే అతను కానీ, వీళ్ళందరూ జాబ్ చేస్తున్నారు ఆల్రెడీ. ఈవెన్ మౌనిక అనే అమ్మాయి ఈఎస్ఐ, ఎఫ్సిఐలో జాబ్స్ చేస్తూనే ప్రిపరేషన్ చేస్తూ వచ్చారు. లాస్ట్లో లీవ్ పెట్టి చాలా సిన్సియర్గా, సీరియస్గా చేశారు. సో నా సజెషన్ ఏమంటే, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్ డేట్ వచ్చాక మీరు కంప్లీట్గా లీవ్ తీసుకొని సీరియస్ ప్రిపరేషన్ చేయాలి. సో ఇవి మేజర్గా నేను చెప్పాలనుకుంటున్నాను. The other thing, అందరిలో నేను కామన్గా చూసినవి I call it as 3C principle. C's, alphabetical C అంటే ఫస్ట్ వన్ is consistency. అంటే మీ ప్రిపరేషన్ కన్సిస్టెంట్గా కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి. ఎవ్రీడే ఎంతో కొంత చదువుతూ ఉండాలి. అలా చేసిన వాళ్ళకి మాత్రమే ఎగ్జామ్లో సక్సెస్ వస్తుంది. అంటే సడన్గా ఒకరోజు ఇన్స్పైర్ అయ్యి చదివి తర్వాత మానేసి ఎగ్జామ్ డేట్ వచ్చాక చదువుతాను అనుకుంటే కుదరదండి. ఇది ఫ్యాక్ట్. ఇది కన్సిస్టెంట్గా చదువుతూ ఉండాలి. Second one comprehension. Comprehension అంటే చదివింది ఎంతవరకు అర్థం చేసుకున్నారనేది ఇంపార్టెంట్. మన బీఫామ్ ఎంఫామ్ ఎగ్జామ్స్ అనుకోండి, ఓన్లీ రీడ్ అండ్ రీప్రొడ్యూస్. మీరు చదివింది రీప్రొడ్యూస్ చేస్తే పాస్ పర్సంటేజ్ వస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అలా కాదు. మీరు చదివిన విషయాన్నే 2-3 రకాలుగా క్వశ్చన్స్ వేస్తారు. మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి ఆన్సర్ మీరు తప్పు పెట్టేటట్టు క్వశ్చన్ ఇస్తారు. దాన్ని కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని కరెక్ట్ ఆన్సర్ చెప్పాలి అంటే ముందు కాన్సెప్ట్స్ మీద కాంప్రిహెన్షన్ రావాలి, సరైన అవగాహన రావాలి. Third one is command. So ఎప్పుడైతే మీకు కాంప్రిహెన్షన్ వస్తుందో సబ్జెక్ట్ మీద కమాండ్ వస్తుంది. కమాండ్ వచ్చాక ఆ కాన్సెప్ట్ మీద ఏ క్వశ్చన్ వచ్చినా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఇది ఇంపార్టెంట్ రూల్. సో కన్సిస్టెంట్గా చదవాలి, కాంప్రిహెండ్ చేయాలి, కమాండ్ తెచ్చుకోవాలి. So these are the 3 major things. Now the other thing, చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే రిఫరెన్స్ బుక్స్ ఏంటని. అందరూ బీఫామ్ ఎంఫామ్ చేసి వచ్చిన వాళ్ళు ఎగ్జామినేషన్లో ఏ స్టాండర్డ్ బుక్స్ అయితే మీరు బీఫామ్ చదివారో అవే స్టాండర్డ్ బుక్స్ నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్లో క్వశ్చన్స్ వస్తాయి. The beauty of competitive exams ఏంటి అంటే ఒకే క్వశ్చన్ రిపీట్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ. సేమ్ కాన్సెప్ట్ మీద డిఫరెంట్గా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసి అడుగుతారు. సో మీరు ఏదో ఒక బుక్ చదివేస్తే ఎగ్జామ్ సక్సీడ్ అవ్వడం అనేది అపోహ, నిజం కాదు అది. ఆ బుక్ని ఎంత బాగా కాంప్రహెండ్ చేశారు, ఎలా చదవగలిగారు అనేది ఇంపార్టెంట్. సో వాటికి మీరు చదువుతూ రాస్తూ ఉంటే brain will remember it properly. మనం చదువుతూ ఉండేటప్పుడు కొన్నిసార్లు కళ్ళతో చదువుతాం కానీ అది బ్రెయిన్లోకి వెళ్ళదు. కానీ when you start writing it, it gets registered in your brain. So అది one of the best technique. అన్నిటికన్నా ముఖ్యమైనది last but not the least రెండు విషయాలండి, ప్రేరణ, ప్రణాళిక. ప్రేరణ అంటే మనల్ని మనం ఇన్స్పైర్ చేసుకోవాలి, మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలి. ప్రతిరోజు మన దగ్గరికి ఎవరో ఒకరు వచ్చి మీరు చదవాలి, లైఫ్లో సెటిల్ అవ్వాలి, చేయగలగాలని ఎవ్వరు చెప్పరు. మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి. So self motivation is required. Second one is ప్రణాళిక, ప్లానింగ్. అంటే మీరు ఎగ్జామ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక ప్లాన్ ఉండాలి. ప్లాన్ అంటే long term goal, short term goal. 1 మంత్లో ఏవి కవర్ చేయాలి, ఎంతవరకు చదవాలి, long term goal. Short term goal 1 వీక్లో ఎంత కవర్ చేయాలి. సో ఆ ప్లాన్ లేకపోతే, మీరు ఆ గోల్ మీట్ అవ్వకపోతే, డైరెక్షన్ లేకుండా చదువుతూ ఉంటాం, ఎప్పటికీ ఫినిష్ కాదు. సో ఈ రెండు I feel very important. మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి, ఇన్స్పైర్ చేసుకోవాలి. ఏంటి మోటివేషన్ అంటే లైఫ్ లాంగ్ మీరు ఉండే ప్రైవేట్ జాబ్లో అలానే ఉంటారా, లేదా ఒక రెస్పెక్టబుల్ గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుంటారా? ఇది ఓన్లీ జాబు శాలరీ కోసమే కాదు, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే ఒక అవకాశం. సాధారణంగా అవకాశాలు అంటే చాలామందికి సామర్థ్యం ఉన్న అవకాశాలు రావు. అవకాశాలు కల్పించుకునే వాళ్ళు ఎంటర్ప్రెన్యూర్స్ అవుతారు.
అవకాశాలు వచ్చినప్పుడు యూజ్ చేసుకునే వాళ్ళు సక్సెస్ఫుల్ పీపుల్ అవుతారు. మనకి అవకాశాలు వస్తున్నాయి అంటే త్వరలో తెలంగాణలో pharmacist పోస్టులు, RRB pharmacist, ESI pharmacist, central druginspector పోస్టులు, ఇవన్నీ అవకాశాలు. సో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే ఒక అవకాశం ఇది. సో ఆ అవకాశం తెచ్చుకోవాలి అంటే మీరు ఇప్పటి నుంచే ప్రణాళికేసి చదవాలి. లాస్ట్ వన్, సో ఈ competitive exams is a comparative exam. అంటే ఇప్పుడు బోర్డ్ ఎగ్జామ్ అనుకోండి, కొంత చదివి పాస్ అయిపోవచ్చు. Competitive Exam అలా కాదు, చదివి రాస్తున్న వాళ్ళందరిలో మీరు బెస్ట్గా రాస్తేనే మీకు అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తుంది. అలా జరగాలంటే మీరు చాలా కష్టపడాలి. ఇప్పటి నుంచే ప్రణాళిక వేసుకుని కన్సిస్టెంట్గా చదువుతున్న వాళ్ళకే సక్సెస్ వస్తుంది. I hope this is useful. All the best.